Hi friends, good morning. ఈరోజు మార్నింగ్ రొటీన్ చూపిస్తున్నాను. ఉప్మా చేస్తున్నాను. ఉప్మా ఇలా చేస్తే టేస్టీగా ఉంటుంది. ముందుగా నూనె వేసుకొని జీలకర్ర, ఆవాలు, మినపప్పు, శనగపప్పు, పల్లీలు వేసుకుందాము. ఇలా వేసుకొని వేగిన తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు వేసుకుంటున్నాను. క్యారెట్, ఆనియన్స్ వేసుకొని ఇవి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఇవి వేగిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి దీన్ని బాగా కలుపుకొని ఒక గ్లాస్ గోధుమ రవ్వ ఉప్మాకి 2 గ్లాసుల వాటర్ పోసుకుంటున్నాను. 2 గ్లాసెస్ వాటర్ పోసుకున్నా, తగినంత సాల్ట్ వేసుకున్నా. ఇది బాగా బాయిల్ అయినాయి. దీంట్లో రవ్వ పోసుకొని ఒక 10 నిమిషాలు ఉడకనిచ్చిన. ఇది ఉడికిపోయింది. దీంట్లో కొంచెం గీ వేసుకుంటున్నాను దించే ముందు. ఉప్మా టేస్టీగా పొడి పొడిగా వస్తుంది చల్లారినాక. మా పిల్లలకి ఇలా పొడి పొడిగా ఉంటే నచ్చుతుంది. దీన్ని పల్లి చట్నీ లెమన్తో సర్వ్ చేసుకుంటే తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. లంచ్ బాక్స్లోకి టమాటా రైస్ చేస్తున్నాను. ముందుగా ఆయిల్ వేసుకొని గీ వేసుకున్నాను. సాజీరా, యాలకులు, లవంగం. యాలకులు వేసుకున్నాక లవంగాలు కూడా వేసుకుంటున్నాను. మా పిల్లలు స్పైసీగా తినరు, మామూలుగా తింటారు కారం, అందుకే కొన్ని వేసాను. కొంచెం పసుపు వేసాను. పసుపు లేకుండా వంట పెట్టకూడదండి పిల్లలకైనా ఎవరికైనా. కొద్దిగా పసుపు వేసాను. దాల్చిన చెక్క, కొన్ని ఆనియన్స్ వేసుకుందాము. ఇది ఫ్రై అయినాక కొన్ని టమాటా ముక్కలు వేసుకుందాము. మొత్తం టమాటా ముక్కలు అయితే పిల్లలు ఏరి పక్కకు పెడుతుంటారు, అందుకని కొన్ని పీసెస్ లాగా కొన్ని ప్యూరీ లాగా వేసాను. ఇప్పుడు ఈ టమాటా ఆనియన్స్, టమాటా ముక్కలు, ప్యూరీ మగ్గిన తర్వాత తగినంత కారము, ఉప్పు వేసుకుంటున్నాను. ముందుగా అన్నం చల్లారబెట్టుకున్నాను. ఇది ఉడికిపోయింది టమాటా ప్యూరీ అది. ఇప్పుడు ఇందులో ఇది వేసుకుందాము. అన్నము చల్లారబెట్టింది బాగా కలుపుకొని ఇది బాగా కొంచెం అందులో ఉన్న వాటర్ అబ్జర్వ్ అయ్యేదాకా వేడి చేసుకుందాము. వేడి చేసి కొత్తిమీరతో సర్వ్ చేసుకుంటే టేస్టీ అయిన టమాటా రైస్ రెడీ. మీరు కూడా ట్రై చేసి చెప్పండి, పిల్లలు ఇష్టంగా తింటారు.